Welcome friends. ఈ వీడియోలో మనము ధనాన్ని ఆకర్షించడం ఎలాగా, how to attract money, ఇది ఈ విషయం గురించి తెలుసుకుందాము. అయితే ధనాన్ని ఆకర్షించడానికి మనం ఉపాయాలు, టిప్స్ పాటిస్తే సరిపోదు. దాంతోపాటు మనము పని కూడా చేయాలి. పని చేస్తూ ఈ టిప్స్ అనేటివి మనం ఫాలో అయితే మనకు ధనం అనేది ఆకర్షించబడి మనీ ఫ్లో అనేది పెరుగుతుంది. ఇబ్బందుల నుంచి మెల్లమెల్లగా బయటపడతాము. వీటికి కొన్ని రెమెడీస్ ఉన్నాయి, టిప్స్ ఉన్నాయి. అవి ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాము. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఒక బ్లూ కలర్ ఫ్లవర్ వాజ్లో నార్త్లో, ఎక్కడ చేయాలి ఇది, నార్త్లో ఒక blue colour flower vase, blue bottle అనుకోండి, బ్లూ బాటిల్లో మనీ ప్లాంట్ పెట్టుకోవాలి. ఎక్కడ? నార్త్లో. ఇది ధనాన్ని ఆకర్షించే ఉపాయం ఒకటి. రెండు, నార్త్ అంటే మనీ అండ్ ఆపర్చునిటీస్ కదా. Next south east, cash flow and fire energy zone, south east. South ఈస్ట్లో ఏం చేయాలి? ఒక green colour flower vase, green flower vase, flower వాజ్లో red colour flowers, red ఫ్లవర్స్తో పెట్టాలి. ఇది కూడా మనకు ధనాన్ని ఆకర్షించేటువంటి ఉపాయము. మూడవది ఈ సౌత్ ఈస్ట్కి సంబంధించింది. ఇది ఏంటంటే red bulb, red colour 0 watt bulb ఉంటుంది కదా, రెడ్ బల్బ్ కంటిన్యూస్గా వెలిగించాలి. కొద్ది రోజుల్లో మనకు ధన ప్రవాహం అనేది మొదలై మన ఇబ్బందులన్నీ తొలగిపోతుంటాయి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనకి సౌత్కు సంబంధించింది. సౌత్లో horses, red horses, pair అంటే జత, pair of red horses, red colour horses రెండు జంటగా ఉండేటివి.
అవి ఉత్తరముఖంగా చూసినట్టు పరిగెడుతున్నట్టు మనకు ఒకటి 3D బొమ్మలు దొరుకుతాయి. మనకి పోస్టర్ పెట్టుకోవచ్చు, కానీ పోస్టర్ వల్ల ఎక్కువగా ఉపయోగం ఉండదు. అదే 3D model అయితే బాగుంటుంది. మనకు మామూలుగా గిఫ్ట్ ఆర్టికల్ షాప్లో దొరుకుతాయి 3D. ఇది ఎటు ఫేస్ చేస్తుండాలి? ఉత్తరం వైపు పరిగెత్తుతున్నట్టుగా ఉండాలి. నెక్స్ట్ ఫ్రెండ్స్, ఇంకొకటి ఏంటంటే మనకి ధనం రాగానే సరిపోదు, వచ్చిన ధనం అంతా వృధా అయిపోతుంటుంది మనకు. కాబట్టి మనం ఏం చేయాలంటే సౌత్ సౌత్ వెస్ట్ అంటే వేస్టేజ్ అండ్ డిస్పోజల్ జోన్లో సౌత్ సౌత్ వెస్ట్ SSW దక్షిణ నైరుతి. దక్షిణ నైరుతిలో ఏం చేయాలంటే ఎల్లో కలర్ ఫ్లవర్ వాజ్ ఎంటీది, ఎల్లో కలర్ ఫ్లవర్ వాజ్ ఎంటీది పెట్టడం వల్ల మనకి వృధా అనేది తగ్గిపోతుంది, వేస్టేజ్ అనేది తగ్గిపోతుంది, డిస్పోజల్ యాక్టివిటీ ఆగిపోతుంది. కాబట్టి మనకు ధనం అనేది నిల్వ ఉంటుంది. దానివల్ల మనము ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. ఫిఫ్త్ అందరికీ దాదాపుగా తెలిసిందే, సాల్ట్. సాల్ట్ ఎక్కడ పెట్టాలి? నెగిటివ్ ఎలిమెంట్స్ ఎక్కడైతే ఉంటాయో నెగిటివ్ జోన్స్, నెగిటివ్ ఎలిమెంట్స్ ఉండే దగ్గర పెట్టాలి. నెగిటివ్ ఎలిమెంట్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ టాయిలెట్స్ అనుకుందాం. టాయిలెట్స్లో సాల్ట్ బౌల్ పెట్టాలి. అయితే ఫ్రెండ్స్, మనము టాయిలెట్స్లో సాల్ట్ పెడతాం కదా, అది అట్లనే ఉంచకూడదు. ఎందుకంటే అది నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది కదా, అందులోనే స్టోర్ అయిపోయి ఉంటుంది కనుక అప్పుడప్పుడు ఈ సాల్ట్ బౌల్ అనేది మారుస్తూ ఉండాలి, చేంజ్ చేస్తూ ఉండాలి. ఒక 15 రోజులకు ఒకసారన్నా at least 15 days change in 15 days. ఇట్లా చేయడం వల్ల మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది, మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని సాల్ట్ ఆకర్షిస్తుంది కదా, దాన్ని మనం బయటపడేస్తాం. దానివల్ల మనకు ఇంటి లోపల నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు. ఇంకొక ఉపాయం కూడా చేయొచ్చు సాల్ట్తో. ఏంటంటే సాల్ట్ని వాటర్లో కలిపి మిక్స్ విత్ వాటర్.
వాటర్లో కలిపి మనం ఇల్లు తుడుస్తాం కదా వారానికి ఒకసారి, అట్లా వారానికి ఒకసారి 2 సార్లు మనం తుడిచినప్పుడు ఈ సాల్ట్ వాటర్తో తుడిస్తే మనకు నెగిటివ్ ఎనర్జీ అనేది లేకుండా పోతుందన్నమాట. Clean the floor. Friends, ఈ ఉపాయాలు పాటించండి. మీకు ధనాన్ని ఆకర్షించేటువంటి కొన్ని మనకు ఉపాయాలు ఉన్నాయి, అలాగే వేస్ట్ కాకుండా కొన్ని ఉపాయాలు ఉన్నాయి, అలాగే నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోవడానికి, నెగిటివ్ ఎనర్జీ లేకుండా ఉండడానికి 2 ఉపాయాలు ఉన్నాయి. ఈ విధంగా మనము ధనాన్ని ఆకర్షించుకొని వేస్ట్ కాకుండా చూసుకోవాలి. ఇది ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.